పిచ్చి మొక్కలు, చెత్త వ్యర్థాలను తొలగించడం, పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్యకరమైన జీవన విధానం, పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని డిప్యూటీ ఎంపీడీఓ శ్రీహరి అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఎమ్మెల్యే కిషోర్ కుమార్ రెడ్డి సూచనల మేరకు ప్రతి నెల మూడో శనివారం జరిగే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం ప్రజా పరిషత్ కార్యాలయం నుంచి ప్రైవేట్ బస్టాండ్ వరకు ప్రజలకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పచ్చదనాన్ని పెంపొందించేందుకు ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటాలని, వాటిని సంరక్షించాలని, పట్టణంలోని చుట్టుపక్కల పరిసర ప్రాంతాల పరిశుభ్రంగా ఉంచాలని, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని ప్రజలు సూచించారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం ద్వారా పౌరుల్లో పర్యావరణ పరిరక్షణపై అవగాహన పెరుగుతుందని, పరిశుభ్రత వల్ల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చునని, ప్రతి ఒక్కరూ తమ సామర్థ్యం మేరకు శ్రమదాన కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని, శుభ్రతతో పాటు సమాజ సేవే లక్ష్యంగా ఈ కార్యక్రమంలో ప్రజల్లోకి తీసుకు అందరితో ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో MPDO Parameswara Reddy, deputy MPDO Srihari, secretary Nisar Ahmed, secretary B Sandhyarani, మహిళా సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మిమ్మల్ని మీరు శుభ్రంగా ఉంచండి, మీ వాతావరణాన్ని శుభ్రంగా ఉంచండి. మిమ్మల్ని మీరు శుభ్రంగా ఉంచండి, మీ వాతావరణాన్ని శుభ్రంగా ఉంచండి. ఇంటింటా మొక్కలు నాటుదాం, ఊరంతా పచ్చదనం నింపుదాం. ఇంటింటా మొక్కలు నాటుదాం, ఊరంతా పచ్చదనం నింపుదాం.